రేపు నల్లగొండలో సభ పెట్టినాం గనక రేపు నల్లగొండలో సభ పెట్టిన గనక ఇవాళ ముందు రోజే ముందు రోజే సభలో తీర్మానం పెట్టి వాళ్ళు చేసిన తప్పులను సవరించుకున్నందుకు ఒకరి సార్ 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 ఒక సార్ ఒక వారు వారు గౌరవ శాసనసభ్యులు నల్లగొండే ముందు కాబట్టి చెప్తున్నా అధ్యక్ష నేను జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో కేసీఆర్ అడుగు ముందుకేసి రాయలసీమ ప్రకాశం కృష్ణ గుంటూరు అని చెప్పిన తర్వాత ఇంకా మేమేమో తప్పు చేసాం జగన్మోహన్ రెడ్డి చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పి మీకు ఒకటే చెప్తా అధ్యక్ష మా గౌరవ మంత్రి వారిని ఉత్తమ్ కుమార్ అని చెప్పినవు మీకు ఏమన్నా నల్గొండ కాదు కదా నల్గొండ రావాలంటే మన అరవై రోజులకి ఎన్ని ఎన్నికలు అరవై రోజులకి జరిగిన అధ్యక్ష ఎంతో చేశా అధ్యక్ష ఎక్కడ కూడా డిపాయిడ్ బొటాబొటీ డిఫైడ్ చేసిన పదకొండు సీట్లల్లో ప్రజలు చెప్పుతో కొట్టినట్టు ఒక్కొక్క ఎమ్మెల్యే అరవై డెబ్బై వేలతో గెలిచిన అంటే నల్గొండ జిల్లాని మోసం చేసి నువ్వు నల్గొండ జిల్లాని మోసం చేసాను కాబట్టి ఆ విధంగా రిజల్ట్ ఇచ్చాను ఇవాళ దాదాపు అధ్యక్ష ఆ రోజు మా జిల్లాకి చెందిన మంత్రి ఉన్నట్టు పదిహేను ఇవాళ సభలో లేడు ఇవాళ సభలో లేడు అంటే మొఖం లేక జగదీష్ రెడ్డి అనే గౌరవం సాధించినప్పుడు మొగ మొగంలో లేడు ఎందుకంటే కేసీఆర్ హరీష్ రావు జగదీశ్ రెడ్డి కలిసి మా జిల్లాని నాశనం చేసినావు దక్షిణ తెలంగాణ నాశనం చేసి ఇవాళ మంచి నీళ్ళు లేక అధ్యక్ష ట్యాంకర్లతోని ఇవాళ మళ్ళా ఫ్లోరైడ్ నీళ్ళు తీసుకొచ్చే అధ్యక్ష మాది రెండు వేల నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు సాగర్కి వెళ్ళి తీసుకొచ్చి కృష్ణా వాటర్ వాళ్ళు ఇవాళ వీళ్ళ అని వ్యవసాయం మర్చిపోండి ఆగిటారు నీ లేక స్టోరేజ్ అధ్యక్ష అందుకే క్షమాపణ చెప్పాలి ఇదే కేసీఆర్ గారు బయలుదేరే ముందు నేను ముక్కు నేలకు రాసి నల్గొండ జిల్లా ఎంటర్ చేయాలని చెప్పి అదే మరొకసారి చెప్తున్నా మీరు జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్మెంట్ తీసిన తర్వాత మీ తలకాయ ఎడబెట్టుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి స్టేట్మెంట్ మినిస్టర్ గారు అధ్యక్ష మా పల్లారల్లారాయ్ రెడ్డి గారు ఒకసారి అధ్యక్ష పల్లార రెడ్డి గారు గౌరవ శాసనసభ్యులు మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతున్నప్పుడు ఆయన ప్రాజెక్టు గురించి మాట్లాడుతుంది అధ్యక్ష ఆ ప్రాజెక్టు రెండు వేల పద్నాలుగు రాజకీయాలు వెళ్ళాడు ఒక ఇంజనీరింగ్ కాలేజ్ మేనేజరు మేనేజర్ ఆయన అధ్యక్ష ప్రాజెక్టు గురించి ఆయన మధ్యలో మాట్లాడుతాడు అందుకే ఎత్తుంది అధ్యక్ష మళ్ళీ డిమాండ్ చేస్తున్నాం క్షమాపణ కాదు తల తిరిగి నల్లగొండ జిల్లా ప్రజలు పెట్టే కాలు పెట్టి అర్హు కూడా లేదని చెప్పి గారికి మరొకసారి రావు గారు ప్లీజ్ ప్లీజ్ సార్ ఇప్పుడు సార్ రాహుల్ గాంధీని కూడా అమేత్రిలో చెప్పుతో కొట్టినట్టే మరి ఎందుకంటే ఇవాళ ఉత్తమ్ ఇవాళ కొమటిరెడ్డి వెంకటరెడ్డి గారు హరీష్ రావు గారు హరీష్ రావు గారు ప్లీజ్ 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 సార్ ఒక రిక్వెస్ట్ స్పీకర్ గారితో నా రిక్వెస్ట్ ఏంటంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడినటువంటి వ్యాఖ్యలు ఆయన విడ్రా చేసుకోవాలి భేషత్గా క్షమాపణ చెప్పాలి లేదైనా లేదంటే మీరైనా దాన్ని సభ యొక్క రికార్డు నుంచి తొలగించాలి అప్పటిదాకా నేను సార్ ఇప్పుడు ఒక రాష్ట్రాన్ని సాధించిన కేసీఆర్ ను పదేళ్ల ముఖ్యమంత్రి గారిని పట్టుకొని అటువంటి భాష మాట్లాడడం తగదు మేము కూడా అనొచ్చు రాహుల్ గాంధీ గారిని అమేతిలో చెప్పుతో కొట్టారని మేము అనలేమా సో లెట్ హిమ్ స్పీక్ లేదా మీరన్నా తొలగించండి తప్పకుండా